Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బాగి అయితే ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి తన బట్టలన్నింటినీ కూడా బ్యాగ్లో సర్దుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఆరు గుప్తా దగ్గరికి వచ్చి, గుప్తా గారు ఇదంతా నా వల్లే జరిగింది, ఇప్పుడే వెళ్ళి జరిగిన నిజం మొత్తం కూడా నేను బాగీకి చెప్పేస్తాను అని చెప్పి ఇక అరుంధతి అయితే గుప్తాతో చెప్పడంతో ఇంకా చిత్రగుప్తుడైతే, చూడు చూడు బాలిక, నువ్విప్పుడు ఏ ఒక్క నిజాన్నైనా సరే చెప్పినా అది నీకే ప్రమాదం. నేను ముందు నుంచి నీకు హెచ్చరిస్తూనే ఉన్నా నువ్వు ఇటువంటి పనులు చెయ్యొద్దు అని. కానీ నువ్వు చివరికి ఈ ఇంటి నుంచి ఆ బాలికను వెళ్ళిపోయేలా చేశావు. ఇప్పుడు నువ్వు చేయడానికి ఏమీ లేదు, అలాగే నీకు సహాయం చేయడానికి కూడా నాకు కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఆ బాలికకి ఈ ప్రకృతి అనుకూలంగా ఉన్నది. ఖచ్చితంగా నీ భర్తకి అలాగే ఆ బాలికకి పెళ్లి జరిగే తీరుతుంది. ఇది ఎవ్వరూ ఆపలేరు. దేవుణ్ణి కూడా ఎదిరించి నిలబడ్డ ఆ బాలికకి ఈరోజు అన్నీ అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి ఇక చిత్రగుప్తుడైతే మనుకి అలాగే ఇంకా తన భర్త అమరేంద్రకి పెళ్లి జరుగుతుంది అని చెప్పి అరుంధతికి చెప్తుంది. అరుంధతి వెళ్ళి చెప్తానన్నా తనని ఈ లోకం నుంచి తన లోకానికి తీసుకువెళ్ళిపోతానని చిత్రగుప్తుడైతే ఇక అరుంధతికి బెదిరిస్తాడు. ఇంకా ఇక్కడ చూస్తే పిల్లలందరూ కలిసి బాగీని హక్ చేసుకుంటూ, మిస్సమ్మ నువ్వు మాతో పాటే ఉంటాను అని చెప్పావు, మాకు ఏ లోటు లేకుండా చూసుకుంటా అని చెప్పావు, మరి ఇలా మధ్యలోనే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళిపోతే మేమిక్కడ ఉండలేము, నీతో పాటే మమ్మల్ని కూడా తీసుకెళ్ళిపో అని చెప్పి పిల్లలైతే ఇక బాగీని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. అది చూసిన మనోహరి అయితే, కంగారు పడకండి, త్వరలోనే మిమ్మల్ని హాస్టల్లో వేసేస్తాను, అప్పటి వరకు ఎదురు చూస్తుండండి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఇక అక్కడికి వచ్చి, ఏయ్ ఏంటిక్కడ అసలు ఏం జరుగుతుంది అని చెప్పి మనోహరి గట్టిగా అరవడంతో పిల్లలందరూ మనోహరిని చాలా సీరియస్గా చూస్తుంటారు. ఏయ్ ఏంటి చూస్తుంటే భయపడిపోతా అనుకుంటున్నారా, అలా చూస్తున్నారు ఏంటి? ఆ మిస్ అమ్మతో పాటు మీరు కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతారా చెప్పండి అని అడగడంతో ఇక పిల్లల్ని చూసి బాగి అయితే, పిల్లలు మీరు కిందకెళ్ళండి నేను వస్తాను అని చెప్పి పిల్లల్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. అలాగే రాథోడ్ని కూడా నీకు బొట్టు కాటుగా పెట్టి చెప్పాలా అని అనడంతో రాథోడ్ కూడా చాలా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాగీతో అయితే, ఏంటి ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్పావు, ఇప్పుడు తప్పు చేశానని తల దించుకుని వెళ్తున్నావు. నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. అసలు నా పెళ్ళి ఆపడం కాదు కదా, నీ నీడ కూడా నా మీద పడదు, అర్థమవుతుందా? అమరేంద్రకి నాకు పెళ్ళి జరిగే తీరుతుంది అని చెప్పి ఇక బాగీని అక్కడి నుంచి వెళ్ళిపోమన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంకా బాగీ కూడా అక్కడి నుంచి చాలా కోపంగా కిందకైతే వస్తుంది. బాగీని చూసిన పిల్లలు కుటుంబం కూడా చాలా బాధపడుతుంటారు. ఇక రాథోడైతే బాగీని నేను డ్రాప్ చేస్తాను అని అనడంతో వద్దు వద్దు రాథోడ్ గారు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి తన బ్యాగ్ని తీసుకొని అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా బయటకైతే వస్తుంది. ఇక పైనుంచి చూస్తున్న అమరేంద్ర అయితే బాగీని అలానే బాధగా చూస్తుంటాడు. ఇక బాగీ అమరేంద్ర వైపు చూడటంతో ఒక్కసారిగా అమరేంద్ర తల పక్కకి తిప్పుకుంటాడు. బాగీ ఇంకా ఒక్క క్షణం కూడా ఆగకుండా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇంతలో గేటు దగ్గర అరుంధతి కనిపిస్తుంది. అరుంధతిని చూసిన బాగీ అక్కడే ఆగిపోతుంది. ఇక అరుంధతి అయితే బాగీని చాలా బాధగా చూస్తుంది. బాగీ కూడా అరుంధతి వైపు చాలా నిస్సహాయంగా చూస్తూ తనిక ఒక్క మాట కూడా మాట్లాడకుండా తలదించుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది. బ్యాగ్తో వచ్చిన బాగీని చూసి రామ్మూర్తి, అమ్మా బాగీ ఏమైంది, అసలు ఏం జరిగింది అని అడగడంతో ఇక బాగీ అయితే జరిగిందంతా కూడా రామ్మూర్తికి చెప్తుంది. ఒక్కసారిగా రామ్మూర్తి జరిగింది విని షాక్ అయిపోతాడు. ఆ మనోహరి అనుకున్నంత పని చేసిందన్నమాట అని చెప్పి ఇక రామ్మూర్తి కూడా చాలా బాధపడతాడు. ఇది చూసిన మంగళ అయితే ఏదో పెళ్ళాపేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పి భారీ డైలాగులు వేసింది. ఇప్పుడేమో దొంగతనం నిందతో ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది అని చెప్పి మంగళ తన మనసులో అనుకుంటూ ఇద్దరికి ప్లేట్లో భోజనాలు పెట్టి బాగీకి అలాగే రామ్మూర్తికి ఇవ్వడంతో ఇద్దరు భోజనం తినననేసరికి తనే ప్లేట్లో భోజనాన్ని పెట్టి గబగబ తినేస్తుంది. ఇక ఉదయాన్నే మనోహరి అయితే పెళ్లి కూతురులా చాలా అందంగా ముస్తాబవుతుంది. ఇక్కడ చూస్తే అమరేంద్ర అరుంధతి ఫోటోని చూస్తూ కళ్ళల్లో నుంచి నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కరి మొహంలో కూడా సంతోషం ఉండదు, చాలా బాధగా అలాగే కూర్చుని ఉంటారు. పిల్లలు కూడా బాగి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇక ఈ పెళ్ళి ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఇప్పుడు మనోహరి మా నాన్నని పెళ్లి చేసేసుకుంటుంది, ఖచ్చితంగా అదే జరిగితే ఇక ఇంట్లో ఎవ్వరం కూడా ఏ సంతోషంగా కూడా ఉండలేము అని చెప్పి పిల్లలు తమలో తాము కుమిలిపోతుంటారు. ఇక ఇక్కడ చూస్తే ఏమీ చెయ్యలేని పరిస్థితిలో బాగీ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మంగళ అయితే వాళ్ళిద్దరినీ చూసి, ఏంటి ఎప్పుడు ఇలాగే ఉంటారా, ఇంట్లో ఎవరో చచ్చిపోతే మౌనం పాటించినట్టు ఇలాగే కూర్చుంటారా? ఇక లేవండి. ఏవో పెద్ద పెద్ద డైలాగులు కొట్టి అక్కడి నుంచి దొంగతనం అని నింద వేయించుకొని ఇక్కడికి వచ్చావు, పైగా ఇంకెందుకలా లే, ఇంకా అలాగే ఉంటారా అని చెప్పి మంగళ అయితే ఇద్దరినీ కూడా కాస్త సూటిపోటి మాటతో మాట్లాడుతుంది. మంగళ మాటలకి ఇక రామ్మూర్తి అయితే మంగళ నోరు మూస్తావా అని గట్టిగా అరుస్తాడు. ఇక ఇక్కడ చూస్తే మనోహరి అయితే నేను ఎలా ఉన్నానే అని చెప్పి తన పని మనిషిని అడుగుతుంది. తను ఇక మనోహరిని చూసి అమ్మా అచ్చం దిష్టి బొమ్మకి రెడీ చేసినట్టుగా ఉన్నారమ్మా అని అనడంతో ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని అడగడంతో ఆ కాదు కాదు దిష్టి బొమ్మ కాదు కాదు దిష్టి తీయాలి అన్నంత అందంగా కనిపిస్తున్నారు అనబోయి అలా అనేసానమ్మా. అమ్మా మీరు చాలా అందంగా ఉన్నారమ్మా, మీకేం తక్కువ అని చెప్పి ఇక మనోహరిని పొగిడేస్తుంది. మనోహరి లేదు లేదు ఏదో తక్కువైంది, ఏం తక్కువైంది అని చెప్పి ఇక మనోహరి ఆలోచిస్తూ ఉండగా ఇక ఉన్నట్టుండి సన్నాయి మేళం వినిపిస్తుంది. సన్నాయి మేళం వినడంతో ఒక్కసారిగా మనోహరి అయితే తెగ సంబరపడిపోతుంది. అదిగో సన్నాయి మేళం వచ్చేసింది. అరుంధతి పెళ్లికి మోగిన ఆ సన్నాయి మేళం ఇంతవరకు నా చెవులో మారు మ్రోగుతానే ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఆ మేళం ఆగిపోయింది అని చెప్పి ఇంకా మనోహరి అయితే ఇప్పుడు హాయిగా ఉంది అని చెప్పి తెగ సంబరపడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే బయట గార్డెన్లో కూర్చుని ఉన్న అరుంధతి ఒక్కసారిగా ఆ సన్నాయి మేళాన్ని తట్టుకోలేక గుప్తా గారు, గుప్తా గారు, ఆ సన్నాయి మేళాన్ని ఆపమని చెప్పండి, నేను వినలేకపోతున్నాను అని చెప్పి ఇక అరుంధతి అయితే గుప్తాని అడగడంతో నువ్వేగా నీ భర్తకి పెళ్లి చేస్తే చూడాలని ఆశపడ్డావు, మరి ఇప్పుడెందుకు ఇలా మాట్లాడుతున్నావు? అప్పటికి నేను జరిగే ముప్పుని గుర్తు చేస్తూ హెచ్చరిస్తూనే వచ్చాను, కానీ నువ్వు నా మాట వినలేదు. చివరికి ఏం జరిగింది? మరు జన్మకి సరిపడా బాధని మూట కట్టుకోవాల్సి వస్తుంది. ఇక నేనేమీ చెయ్యలేను, దాన్ని నువ్వు కూడా ఏమీ చెయ్యలేవు, చూస్తూ ఉండవలసిందే అని చెప్పి ఇక గుప్తా అయితే అరుంధతిని హెచ్చరిస్తాడు. అరుంధతి గుప్తా మాటలకి ఇక ఏమీ చెయ్యలేక అలానే ఒక దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే మనోహరి అయితే ఇక బాగీకి ఫోన్ చేస్తుంది. బాగీ ఆ ఫోన్ని చూసి తను వెంటనే లిఫ్ట్ చేయడంతో, ఏంటి ఏం చేస్తున్నావు?
ఈ మనోహరి పెళ్ళినే ఆపుతానని అన్నావు, కానీ ఏం జరిగింది? తిరిగి ఈ గడపలో అడుగు పెట్టకుండా ఉండేటట్లుగా చేశాను చూసావుగా. నేను ఏమనుకున్నావు? నా చేతిలో ఇంకా బ్రతికి నువ్వు బయటపడ్డావు, అది సంతోషించు. నాకు అడ్డం వస్తే ప్రాణాలు తీయడానికైనా వెనకడను అని చెప్పి ఇక ఫ్లోలో తానే అరుంధతిని చంపినట్టుగా ఇక మనోహరి అయితే మాట్లాడుతూ ఉంటుంది. కానీ బాగీకి అర్థం కాక తన మాటలకి కాస్త ఇబ్బందిగా ఫోన్ కట్ చేస్తుంది. తరువాత ఉన్నట్టుండి పక్కనే ఉన్న మంగళ ఇక బాగీ చెప్తున్న మాటలు వింటూ వింటూ సడన్గా అయితే మీ అక్కని చంపినట్టుగా నిన్ను కూడా చంపేస్తా అనిందనమాట అని మంగళ అనడంతో, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు? మా అక్కని చంపినట్టుగా నన్ను చంపేస్తుందా? మా అక్క నీకెలా తెలుసు అని అడగడంతో అది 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 అదేం లేదు అని చెప్పి ఇక మంగళ తడబడుతూ ఉంటుంది. మంగళ గొంతు పట్టుకొని ఇక రామ్మూర్తి గట్టిగా అడగడంతో మంగళ ఇక నిజాన్ని బయట పెట్టేస్తుంది. అరుంధతిని మీ పెద్ద కూతురని, తను ఎవరో కాదు అమరేంద్రకి మొదటి భార్య అని, ఆ పిల్లలు నీ అక్క పిల్లలే అన్న నిజం ఇక మంగళ బయట పెట్టడంతో ఒక్కసారిగా ఆ మాటలన్నీ వినా రామ్మూర్తి అలాగే బాగి తెగ సంబరపడిపోతారు. ఇక బాగి అయితే, నాన్న నాన్న ఇప్పుడే వెళ్ళి అక్కని అలాగే ఆ పిల్లల్ని కాపాడుకోవాలి. పిల్లలు ఎలాగూ ఎలాగూ ఆ మనోహరికి ఆయనకి పెళ్లి జరిగితే అక్కడ ఒక్క క్షణం కూడా ఉండరు, ఇల్లు దాటి వెళ్ళిపోతారు. ఈలోపే మనం వెళ్ళి పిల్లల్ని రక్షించాలి, అలాగే ఆయనకి అలాగే మనోహరి పెళ్లి ఆపాలి అని చెప్పి ఇక బాగి అనుకుంటూ ఉండగానే అనుకోకుండా అక్కడికి అరుంధతి ప్రత్యక్షమవుతుంది. అరుంధతిని చూసిన బాగి, అక్క నువ్వేంటి ఇక్కడికొచ్చావు అని అడగడంతో, నేను ఇక్కడికి రావడానికి ఒక కారణం ఉంది, ముందు నువ్వు అర్జెంటుగా అక్కడికి రావాలి అని చెప్పి ఇక బాగిని తీసుకెళ్తుంటే అక్కడ ఎవ్వరూ కనిపించగా రామ్మూర్తి, అమ్మ బాగి ఎవరితో మాట్లాడుతున్నావు, ఇక్కడ ఎవరూ లేరు కదా అని అడగడంతో ఇక బాగి అయితే, అదేంటి నాన్న, అమరేంద్ర సార్ వాళ్ళ పక్కింటావిడ ఈవిడ నీకు కనిపించట్లేదా అని అనడంతో, అమ్మా బాగి నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, ఇక్కడ ఎవరూ లేరు అని అంటుంటే ఇక పక్క నుంచి మంగళ కూడా, అవును అక్కడ ఎవరూ లేరు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరిని అక్క అంటున్నావు అని అడగడంతో ఒక్కసారిగా బాగి తల పక్కకి తిప్పి చూపిస్తుంది. కానీ అక్కడ అరుంధతి, నువ్వు త్వరగా రా, నువ్వు రాకపోతే అక్కడ ఏదో ఒక ఘోరం జరిగేలా ఉంది అని చెప్పి ఇక అరుంధతి అయితే బాగీని రమ్మని పిలుస్తుంది. కానీ బాగీ వాళ్ళిద్దరిని చూసి ఇక అరుంధతి వైపు చూస్తే అరుంధతి వాళ్ళకి కనిపించదు, కానీ బాగీకి కనిపిస్తుంది. అక్క అని చెప్పి ఇక బాగి ఒక్కసారిగా చెయ్యి పట్టుకోబోతుంటే అరుంధతి వెనక్కి జరిగి, రా బాగి మిస్సమ్మ, నువ్వు ఇక్కడే ఆలోచిస్తూ కూర్చుంటే అక్కడ ఘోరం జరిగిపోతుంది అని చెప్పి ఇక అరుంధతి బాగీని రమ్మని పిలిచి పరుగులు తీస్తుంది. ఇక బాగీకి అరుంధతి గురించి నిజం తెలిసిపోతుందా? తనే తన సొంత అక్క అన్న విషయం అర్థమవుతుందా? ఇక అక్క చెల్లెళ్ళిద్దరూ కూడా మనోహరికి ఎలా బుద్ధి చెప్తారు? ఇక అమరేంద్ర బాగీ మెడలో ఎలా తాళి కడతాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi.